లేదు, మూడు సంవత్సరాల నుంచి ప్రేమించుకున్నాను. నేను వచ్చింది ఆ అమ్మాయి కోసం హైదరాబాద్.
చేసుకుంటావా? చేసుకో అయితే.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి.
ఇప్పుడు ఏ చిన్న అంటే ప్రాబ్లం పెద్దగా అవుతుందని అర్థం కదా ఆంటీ. ఇప్పుడు ఏ చిన్న అంటే ప్రాబ్లం పెద్దగా అవుతుందని అర్థం కదా ఆంటీ.
ఆంటీ తను హేమంత్ పెళ్లి చేసుకోకపోతే నేను చచ్చిపోతాను ఆంటీ, అంత సిన్సియర్ లవ్. అన్న హేమంత్ కాల్ చేసి లిఫ్ట్ చేయట్లేదు, ఏమన్నా చేశారా?
ఇంతకుముందు చేసినాను రా, తను చేసి వస్తున్నా అని చెప్పి నాకు అన్నాడు.
నాకు కొంచెం టెన్షన్ అవుతుందన్న, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు.
టెన్షన్ ఏముంది? అవునా? ఏ ఆడితే వస్తున్నా అని చెప్పి అన్నాడు, బట్ వస్తున్నాను, అదే ఉన్నాడు, వస్తున్నాడు. లొకేషన్ కూడా సెండ్ చేసిన ఇంతకుముందు, వస్తున్నాడు. ఏంట్రా అమ్మాయి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేవట,
నాకు కొంచెం భయంగా ఉంది, భయంగా ఉంది.
దేనికి? ఏమైందిరా? అమ్మాయి చూడు నీ గురించి.
ఎందుకు అలా చేస్తున్నావు అలా చేస్తున్నావు? నేను మాట్లాడతా అన్నాక మీ మమ్మీతో
మాట్లాడుతా అన్నావులే కానీ అంటే ఇప్పుడు వద్దులే పెళ్ళి అవి
నేను మాట్లాడతా అని చెప్పినా కదా, ఇప్పుడు వద్దంటావేంటి మళ్ళీ? నేను మాట్లాడతా అని చెప్పినా కదా, ఇప్పుడు వద్దంటావేంటి మళ్ళీ? ఎంత సిన్సియర్గా లవ్ చేశాను, మ్యారేజ్ చేసుకుంటా అంటేనే కదా సిన్సియర్గా లవ్ చేశాను.
చేసుకుంటా అన్నావు కానీ ఇప్పుడు వద్దులే, తొందర ఏముంది, చేసుకుందాం నిదానంగానే.
చాలా ఇయర్స్ అవుతుంది కదా, తొందర కాదు.
తొందర
అవురా, త్రీ ఇయర్స్ నుంచి ఇదేనా?
చేసుకుంటా చేసుకుంటా అని చెప్పా కదా, తొందరే
అదే ఇంకెప్పుడు
మీ మమ్మీకి తను మాట్లాడుతూ ఉంటుంది కదరా,
మాట్లాడు అంటావు కానీ
ఇంకేముందని మీ మమ్మీతో మాట్లాడుతూ ఉంటుంది అన్ని.
లేదు మాట్లాడతా అందుకని అమ్మడికి
మరి నీదేం ప్రాబ్లం మరి?
నేను మాట్లాడతాను, మాట్లాడతాను,
ఇప్పుడు మాట్లాడతావు, ఇప్పుడు వద్దులే అమ్మతో, ఇప్పుడు మాట్లాడతా,
ఒకసారి ఫోన్ అయితే కలుపు, ఏమంటే చూద్దాం.
ఇప్పుడు వద్దులే.
నేను మాట్లాడతాను, పర్లేదు.
హలో మా,
ఆ. ఉమ్,
లేదు నీకు. హలో, ఇంకో మాట చెప్పాలి మా.
ఉమ్, ఉమ్.
లేదు, నేను ఒక అమ్మాయిని ప్రేమించాను. లేదు, నేను ఒక అమ్మాయిని ప్రేమించాను.
ఉమ్,
పెళ్లి చేసుకోవాలనుకున్నాను.
ఉమ్,
అమ్మాయి పెళ్లి చేసుకోమని ఎవరో కాల్ చేస్తూ ఉంది.
ఉమ్.
లేదు మీ పేరెంట్స్ ఫోన్ చేయి, నేను మాట్లాడితే అవసరమైతే.
ఎవరు అయ్యి?
లేదు పెళ్లి చేసుకోమంటుందమ్మా.
ఆ,
సరే మాట్లాడు.
ఆ, ఆ, చెప్పండి.
హలో ఆంటీ, నేను మీ అబ్బాయిని లవ్ చేస్తున్నా ఆంటీ, త్రీ ఇయర్స్ నుంచి వెళ్ళి పెళ్లి చేసుకుంటా అని చెప్పినాడు.
ఉమ్,
ఇప్పుడు పెళ్లి చేసుకో అంటేనేమో ఇప్పుడు ఎందుకు అది ఇది అనేసి మాట్లాడుతున్నాడు. అందుకనే నేను మీతో మాట్లాడుతున్నా.
ఆ.
నేను సిన్సియర్గా లవ్ చేశాను ఆంటీ, నేను సిన్సియర్గా లవ్ చేశాను ఆంటీ.
ఎన్నాళ్ళ నుంచి?
త్రీ ఇయర్స్ నుంచి,
సరే సర్లే.
త్రీ ఇయర్స్ నుంచి.
మా అబ్బాయి వచ్చి ఎన్నాళ్ళయింది?
మీ అబ్బాయి పరిచయం అయ్యి చాలా రోజులు అవుతుంది, కానీ లవ్ స్టార్ట్ అయ్యి మాత్రం త్రీ ఇయర్స్ అవుతుంది.
మూడు నెలల నుంచా?
మూడు సంవత్సరాలు.
మూడు సంవత్సరాల నుంచా? మా అబ్బాయి వచ్చి ఆ అక్కడికి వచ్చి కూడా మూడు నెలలు నాలుగు నెలలు కాలేదు, మూడు సంవత్సరాలు వస్తాడు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
మా అబ్బాయి వచ్చి ఆ అక్కడికి వచ్చి కూడా మూడు నెలలు నాలుగు నెలలు కాలేదు, మూడు సంవత్సరాలు వస్తాడు ఆడికి.
అంతకు ముందుకే పరిచయం అయిందండి.
అంతకుముందు ఎట్లా అయింది
ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యారు.
మేడం?
ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యారు.
ఉమ్,
ఒక వీడియో నచ్చి లైక్ కొడితే రెస్పాండ్ అయ్యాడు. అక్కడి నుంచి వెళ్ళి స్టార్ట్ అయింది.
ఉమ్. అది ఆ అబ్బాయి అయితే మాదే లేదు.
అదేం లేదా అంటే మేము త్రీ ఇయర్స్ నుంచి సిన్సియర్గా లవ్ చేస్తున్నాం కదా, అందుకనేసే మీతో మాట్లాడదామని.
హలో
ఆ,
హలో ఆంటీ, నేను హేమంత్ వాళ్ళ ఫ్రెండ్ని మాట్లాడుతున్నా.
ఆ, చెప్పండి. ఆ,
ఇక్కడ ఏంటంటే వీళ్ళిద్దరు లవ్ చేసుకునే మ్యాటర్ నిజమే, బట్ వీళ్ళు ఇప్పుడే మ్యారేజ్ చేసుకుంటాము అని చెప్పి అంటున్నారు.
ఆ,
మరి ఎట్లా అంటారు, మ్యారేజ్ చేసేయమంటారా?
ఆ. పెళ్లి చేస్తారా? పెళ్లి చేస్తారా?
చేసేది ఇప్పటికీ నాలుగు పెళ్ళిళ్ళు చేసినాము.
అంటే సిన్సియర్ లవ్ కదా అంటే త్రీ ఇయర్స్ నుంచి సిన్సియర్గా లవ్ చేస్తున్నాం కదా, పెళ్లి చేస్తారా అంటే ఎట్లా అంటే?
పెళ్లి చే మాదేముంది, మా వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ అబ్బాయి అక్కడే ఉంటానంటే ఇంక అక్కడ ఉంచుకోడు, ఇంక మళ్ళీ మా ఊరు వచ్చేది ఉండదు ఆ అబ్బాయి.
ఎందుకంటే అట్లా మీరు లేకుండా ఎలా ఉంటుంది?
అంతే.
అందుకనే మీతో మాట్లాడి మిమ్మల్ని ఒప్పిద్దామనే కదా చేసింది. ఇప్పుడు
అదే చవట్లా అక్కడ మా వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరికీ చెప్పాలిగా.
చెప్తా అంటే నేను మాట్లాడతాను వాళ్ళతోని.
ఏమో ఇంక అంత ఇప్పుడు అలాంటి కా- లేదా అంటే ఇంకా ఆ అబ్బాయి ఇష్టం, మరి ఎందుకంటే ఆ అబ్బాయి భవిష్యత్తు ఆ అబ్బాయి ఇష్టం, మాదే లేదు అయితే.
హలో మా.
ఆ,
లేదు మూడు సంవత్సరాల నుంచి ప్రేమించుకున్నాను. నేను వచ్చింది ఆ అమ్మాయి కోసం హైదరాబాద్.
ఏంది ఫ్యామిలీయా?
ఏంటి కామెడీయా? ఏంటి దాదాగిరియా?
ఏంది ఫ్యామిలీయా?
ఫ్యామిలీ ఏంది నిజంగా
సీరియస్ అమ్మా, ఇక్కడ కామెడీ ఆడడానికి ఇక్కడ ఏం లేదు కదా.
కామెడీ.
ఇప్పుడు పెద్దగా అవుతుంది, సీరియస్ అవుతుందని చెప్పి మీకు కాల్ చేయమన్నా నేనే.
సీరియస్ ఏమవుతుంది?
అంటే ఈ అమ్మాయి ఏమో పెళ్లి చేసుకుంటా ఉంటుంది, మరి మీ వాడేమో ఇప్పుడు వద్దు మా మమ్మీ కాల్ చేసి ఒప్పిస్తే ఎట్లయినా చేస్తా అని చెప్పి మీ వాడు అంటున్నాడు. మరి
ఆంటీ తను హేమంత్ పెళ్లి చేసుకోకపోతే నేను చచ్చిపోతాను ఆంటీ, అంత సిన్సియర్ లవ్.
సిన్సియర్ లవ్ అయితే ఆ అబ్బాయి ఆ అబ్బాయి ఇస్తాను చెబుతున్నాగా.
అదే ఆంటీ మీరు కూడా ఒప్పుకోవాలి కదా, హేమంత్ లేకపోతే నేను బతకలేను.
మీరు కూడా ఒప్పుకోవాలంటే మా వాళ్ళు ఉన్నారుగా, మా వాళ్ళు ఉన్నారని చెబుతున్నాగా నేను.
నేను మీ వాళ్ళతో మాట్లాడతాను ఆంటీ, తను లేకపోతే నేను ఉండలేను.
అవును, ఒకసారి ఒకసారి రాండి ఇక్కడికి మాట్లాడుతున్నా.
కానీ మీరు ఆడికి వచ్చిన తర్వాత మీరు ఒప్పుకోకపోతే మళ్ళీ నేను ఇంక అక్కడికక్కడే చనిపోతాను ఆంటీ, సీరియస్గా చెప్తున్నాను.
ఒకసారి రాండి అంటున్నాంగా.
అక్కడికి వచ్చినాక మీరు ఒప్పుకోవాలి మరి,
ఒప్పుకోకపోతే అంటే ఒప్పుకోకుండా అబ్బాయి ఇష్టం చెబుతున్నాంగా. మీరు చూడొద్దా, మాట్లాడొద్దా, ఇవన్నీ చేయకుండా ఎట్లా?
అందుకనే కదా ఆంటీ ఇక్కడికి వచ్చాక చేస్.
హలో మా,
ఏంది
వాళ్ళ వాళ్ళు వచ్చి గోల చేస్తున్నారు మా, చేసుకోమని పెళ్ళి.
ఎవరయ్యా వాళ్ళు?
వాళ్ళ వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ అమ్మ ఇంట్లో చెప్పేసింది ఆల్రెడీ,
ఏమని
నేను ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నానని. ఏమా వాళ్ళ పేరెంట్స్ తీసుకుని వస్తా ఉంటుంది. అదేమంటే
ఏడ తీసుకొస్తా ఉంది?
లేదు, నేను ఉండే రూమ్ కాడికి వచ్చేస్తారు అందరూ.
ఒకసారి వీడియో కాల్ చెయ్యి,
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
ఒకసారి వీడియో కాల్ చెయ్యి.
వీడియో కాల్ నిదానికి రాదు కదా,
నేను అంటుందిగా.
ఆయన ఫోన్ ఆయన బ్లాక్లో పెట్టా నెంబర్.
అవును, ఇప్పుడు చేసి చెయ్యి.
లేదు కలవదులే కానీ ఇప్పుడు ఏం చేయమంటావమ్మా?
ఏం తెలుసా నిజంరా?
నిజమే ఆంటీ.
అబద్ధం ఆడతామా ఈ విషయం?
ఆంటీ ఇప్పటిదాకా ఎప్పుడైనా కాల్ చేసిండా హేమంత్ ఈ విధంగా?
యా చేశాడు ఈ రకంగా చేయలా.
మరి ఇప్పుడు చేసిండంటే ప్రాబ్లం పెద్దగా అవుతుందని అర్థం కదా ఆంటీ. ఇప్పుడు చేసిండంటే ప్రాబ్లం పెద్దగా అవుతుందని అర్థం కదా ఆంటీ.
ప్రాబ్లం పెద్ద అంటే ఇప్పుడు అబ్బాయి మా అబ్బాయికి ఇష్టమేనా?
మీ అబ్బాయి కూడా ఇష్టపడ్డాడు, అక్కడ చెప్తుంది నేనున్నా కదా వాళ్ళిద్దరి మధ్యలో, నాకు తెలుసు.
అవును, నువ్వు వాడు ఉన్నప్పుడు ఏం చేయాలా? నువ్వు ఏంది ఇలాంటి విషయాలు ఇలా అంటే తప్పు కాదా? నాకు చెప్పాలిగా. మధ్యలో నువ్వు నేను చేస్తున్నా
మధ్యలో ఉందంటే వాడికి ఫ్రెండ్ అంటే నేనేం చేయగలుగుతా, వాళ్ళు ఇష్టపడితే నేను పెళ్లి చేస్తా. ఆల్రెడీ నేను అన్ని అన్ని కూడా రెడీ పెట్టినా, మీకు ఇష్టమైతే ఇక్కడనే వాళ్ళిద్దరికి మ్యారేజ్ చేసేస్తా.
పూల అన్ని పెట్టా రెడీగా?
అన్ని రెడీ ఉన్నాయి ఆంటీ, మీరు ఒప్పుకుంటే రెండు నిమిషాలు అన్ని రెడీ చేసి ఎంత పెద్ద ముచ్చట కూడా కాదు మాకు.
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు? జనానికంటే పిచ్చెక్కిదో అనుకోవచ్చు.
అన్ని రెడీ ఉన్నాయి ఆంటీ, మీరు ఒప్పుకుంటే రెండు నిమిషాలు అన్ని రెడీ చేసి ఎంత పెద్ద ముచ్చట కూడా కాదు మాకు. ఆల్రెడీ ఇట్లా నాలుగు పెళ్ళిళ్ళు కూడా చేసాను నేను.
కాదు,
ఇప్పుడు ఇదొక పెళ్ళి అంటే నాకు మంచిదే కదా ఫ్రెండ్స్లా.
పెళ్ళంటే మంచిదేలే, అందరూ ఒప్పుకోవాలిగా. ఉన్నారు మా ఊళ్ళు. మా ఇల్లు మళ్ళీ ఆ అబ్బాయి వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే వాళ్ళందరితో మాట్లాడాలి, లేదా అటు ఇటు కాకుండా ఉండాలంటే ఇంకా ఆడ ఉంటుంది ఆ అబ్బాయి.
అంటే నేను మా ఇంట్లో చెప్పేశాను ఆంటీ, మా పేరెంట్స్ ఒప్పుకున్నారు.
ఏమిట్లు మీరు
ఆంటీ.
ఏమిట్లు?
హలో, అదే దానికి సంబంధం లేదు అసలు కులంకి.
కులం సంబంధం లేదా?
లేదు, నేను ఇష్టపడ్డా పెళ్లి చేసుకుంటా.
చేసుకుంటావా?
ఆ,
చేసుకోయితే
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి.
చేసుకోయితే
నువ్వు కూడా రావాలి మరి.
ఎవరు?
నువ్వు
నేను ఆడ దాకా ఏం వచ్చారులే, చేసుకోండి రా.
ఆ, లేదు, మన వాళ్ళు అందరూ చెప్పు ఇక్కడ, అంటే నెక్స్ట్ మంత్ చేసుకుందామని ఇంకా అమ్మ బాగా ఇబ్బంది పెడుతున్నాను.
నెక్స్ట్ మంత్ కాదు, ఇప్పుడు వేసుకో. అమ్మాయి అంత దూరం నుంచి ఎందుకు వచ్చిందిరా నీ దగ్గరికి? అది ఇంట్లో నేను కాదనుకుని.
ఆహా. ఆ, ఆ, వినపడుతుంది.
హలో, చాలా దూరం మా తంది, అంటే చాలా దూరం.
ఆ?
నేను ఇప్పుడు వద్దులే పెళ్ళి తర్వాత చేసుకుందాంలే అంటే, లేదు ఇప్పుడే చేసుకుందాము మా ఇంట్లో చెప్పేసి ఆల్రెడీ అని గోల.
ఆ, ఆ.
చేసుకున్నాను మరి.